హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే పంచారామాల్లో ఒకటైన ద్రాక్షారామంకి వచ్చాం. ఈ ద్రాక్షారామంలో ఏ దేవుడు ఉంటారు, ఇంకా ఏమేం స్పెషాలిటీస్ ఉన్నాయి అన్నీ ఈ వీడియోలో ఉన్నాయి, చూసేయండి. పంచారామాల్లో నాలుగవదైన ద్రాక్షారామంలో భీమేశ్వరుడు ఉంటారు. ఫోర్టీన్ ఫీట్ శివలింగం ఉంటుంది. ఈ లింగాన్ని మనం టూ ఫ్లోర్స్లో దర్శనం చేసుకోవచ్చు. దక్షుడు ఇక్కడే యజ్ఞం చేశాడట. దక్ష ప్రజాపతి నివాస స్థలం కూడా ఇదని అంటారు. నిజానికి దక్షారామం కాస్త కాలక్రమేణా ద్రాక్షారామంగా మారింది. ఇక్కడ భీమేశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. సూర్యకిరణాలు శివలింగం మీద పడినప్పుడు శివలింగం స్ఫటిక రూపంలో కనిపిస్తుంది. పురాణాల ప్రకారం శ్రీ భీమేశ్వర లింగాన్ని సూర్యుడు ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ టెంపుల్ని దక్షిణ కాశీగా అని కూడా పిలుస్తారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చి morning five thirty A M to eleven thirty A M, తర్వాత three P M to eight P M. Temple ninth సెంచరీలో కట్టబడింది. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే పన్నెండవ శక్తిపీఠమైన మాణిక్యాంబ శక్తిపీఠం కూడా ఇక్కడే ఉంది. ఈ గుడి క్షేత్ర పాలకులు లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ మనకి దక్షిణామూర్తి, అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. అవి కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడడం వల్ల ఇది పన్నెండవ శక్తిపీఠం అయ్యింది. అమ్మవారి పేరు మాణిక్యాంబ. కాలభైరవుడి టెంపుల్ ఆపోజిట్లో అష్టభైరవుల లింగాలు ఉంటాయి. ఈ లింగాలకి అభిషేకం చేయకూడదు. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ కాలభైరవుడికి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మకం. ఆడపిల్లలు పుడితే గారెల దండ వేస్తారు, బాబు పుడితే బూరెల దండ వేస్తారు. పంచారామ క్షేత్రాలు అవి అమరామ, అది అమరావతిలో ఉంటుంది. ఇంకొకటి ద్రాక్షారామ, ఇది ద్రాక్షారామంలో ఉంటుంది. క్షీరారామ పాలకొల్లులో ఉంటుంది. సోమరామ భీమవరంలో ఉంటుంది. కుమారరామ ఇది సామర్లకోటలో ఉంటుంది. ఈ ద్రాక్షారామం ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే త్రిలింగ క్షేత్రంలో కూడా ఇది ఒకటి. త్రిలింగ క్షేత్రాల్లో ఏవేవి ఉంటాయంటే మొదటిది శ్రీశైలం. ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి ఉంటారు. దీన్ని జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా అంటారు. సెకండ్ది ద్రాక్షారామం, ఇది పంచారామ క్షేత్రం. ఇక్కడ శ్రీ భీమేశ్వర స్వామి ఉంటారు. మూడవది తెలంగాణలో ఉన్న కాళేశ్వరం. ఇక్కడ శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఉంటారు. ఇదే ముక్తిలింగ క్షేత్రం అని కూడా అంటారు. ఇప్పుడు వాయులింగం దగ్గరికి వెళ్తున్నాము. ఈ వాయులింగం స్పెషాలిటీ ఏంటంటే ఇది కూడా స్వయంభూగా వచ్చింది. ఇక్కడ ఉన్న అన్ని లింగాలు కూడా స్వయంభూగా వచ్చినవే. కాకపోతే ఈ లింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం అంటే శివలింగం పైన ఒక లైన్ ఉంటుంది, స్ట్రైట్ లైన్గా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్లోనే మనకి వేద దక్షిణామూర్తి దర్శనం ఇస్తారు. ఇక్కడ కనిపిస్తున్న దేవుడు ఆపోజిట్లో అన్నపూర్ణాదేవి కూడా ఉంటారు.
దక్షిణ కాశీగా పిలువబడే ఈ ద్రాక్షారామం వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే please to like, share, comment and subscribe to.
Pragnyan twenty-three.